ఆ ఆ
ఏమైంది అయ్యా? ఏమైంది ఏమైంది అయ్యా? అయ్యా ఏడుపు చూడు, మోరు తెచ్చిన ముండే ఏడ్చినట్టు ఏడుస్తున్నావు. ఏడు పాపు, ఏమైంది చెప్పు.
నాకు నాకు నాకు
ఆ నీకు ఆ నీకు హే నాకిం చాలు కానీ చెప్పు ఏందో.
నాకు మీ అమ్మాయి ఆదికొస్తుంది.
మా అమ్మ నాకే అది రాదు, నీకెందుకు వస్తుంది?
ఓ రోజు మీ ఇంటికి వచ్చిన కదా, పెద్ద వాన కురిసింది కదా, ఆ రోజు మీ బర్రె ఈనింది కదా, ఆ బర్రె చున్ను పాలు నాకు పోయలేదు.
వచ్చినావు, కురిసింది, ఈనింది, ఆ జున్నువాలు పోయినానికి ఏడుస్తున్నావు.
కాదు కాదు కాదు, బర్రె పక్కన ఇంకో బర్రె ఉందా?
ఉంది.
ఆ బర్రె పాలు పోసి మీ అమ్మ ఆనకాయ కూర చేసింది కదా, అది ఆదికొస్తుంది.
అమ్మని మహేష్ బాబు ఏదో ముసలి తెలివితేటలు వాడి ఏదో వండించుకొని తింటాడు. నేను కూడా అడుగుతా.
ఆనకాయ కూరకు వచ్చిన ఏడుపా? చేస్తాలుగా పెడతాగు. నీకేమైంది అయ్యా? కట్ట తక్కువైందా పొట్ట తక్కువైందా?
నాకు నాకు
నీకు నాకు మీద మనమే నీకెవరు ఏడుకొచ్చిన చెప్పు.
నాకు మీ అమ్మోళ్ళ అమ్మ యాదికొచ్చింది. ఆమె చికెన్ తెచ్చి కారం వేసి ఉప్పేసి ధనియాల పొడి వేసి కలిపి మీదికెళ్ళి కొత్తిమీర వేసేది కదా, ఆ కూర యాదికొచ్చింది.
ఆమె వచ్చిన ఐదేళ్ళ కుట్టినవు, ఆమె చేసిన కోడి కూర నీకు యాదికి వచ్చిన అది ఇయ్యాల. ఇద్దరు కలిసి ఒకలబడుతున్నారు, వంటలేదు ఏం లేదు, ఒట్టి ఎండ పెడతా ఇయ్యాలి మీ ఇద్దరికి.
రియా ఎవరు? మా అక్కయ్య కొడుకు.
కొడుక్క నా పొట్ట వీణ కొడతావా? ఇలా నేను పొట్టు పొట్టు కొట్టిస్తా.
Hey Siri, what are you doing రే? ఆహా క్యూటీ.
దొరికినవరా కొడుకు ఇయ్యాల. నైనతారా
చెప్ప ఏ పెళ్లి పిల్లగా?
హే నేను కాదు పెళ్లి పిల్ల కానీ నీ కొడుకు పెళ్లికి రెడీ అవుతుండు.
ఏంది?
వాడు ఎవరో పిల్లతోటి పొద్దుకులు ఫోన్లో మాట్లాడుతుండు.
పిల్లనా? యువతాది? ఇదేంది?
లవ్వే లవ్వు లవ్వు.
కొవ్వు బలిచి కొట్టుకుంటుండు కొడుకు. దాని పేరు ఏం పేరంట?
శిరీషనంట.
సమోసా తింటావా Sirisha?
Hey Siri, play music.
చూసినవా ముద్దు పేరు పెట్టి పిలుచుకుంటుండు, సిరి అంట.
హే Siri, వెదర్ ఎట్లుందిరా?
కాక వినుంది.
Hey Siri, hey Siri, hey Siri.
అరే మధువారి కన్నారా బాగా.
చెప్పమ్మా.
ఎవరితో మాట్లాడుతున్నావురా?
నీతోనే.
ఎవరితో మాట్లాడుతున్నావు?
నీతోనే.
మంచిగా అడుగుతున్నా, ఎవరితో మాట్లాడుతున్నావు?
మంచిగా చెప్తున్నా, నీతోనే మాట్లాడుతున్నా.
ఫోన్లో ఎవరితో మాట్లాడుతున్నావు చెప్పురా బాడుకావు.
ఫోన్లో ఎవరితోని?
శిరీషతోటి.
శిరీష కాదు, అది Siri.
అగో చూడు, ముద్దు పేరు పెట్టి పిలుస్తున్నాడు, Siri అంట, Siri.
ఏ అది సాఫ్ట్వేర్ అయ్యా,
అగో చూసినవా, పిల్ల సాఫ్ట్వేర్ అంట.
పిల్ల కాదయ్యా స్వామి. ఇంట్లో మనం ఏమడిగినా చెప్తుందామా?
కిడి ఏ Siri, ఎవతే నువ్వు? ఎవతే నువ్వు?
అగో చూసినవా, నువ్వు మాట్లాడితే ఏం సపోర్ట్ చేస్తలేదు.
అవా ఏమైంది?
అయ్యిందేమో అయ్యింది, కానీ ఈ నెలలో మంచిగా ఉందంట, ముహూర్తాలు పెట్టుకుందాం, ఆలోలకు ఫోన్ చేయి.
ఎవరోళ్ళకు?
శిరీషోళ్ళకురా.
ఆ శిరీష కాదు, Siri.
పెళ్లి కాకముందు ముద్దు పేరు పెట్టుకోవద్దురా గదరాడా.
ముద్దు పేరు కాదే తల్లి, అది ఐఫోన్లో సాఫ్ట్వేరు.
పెళ్ళిలో మాత్రం సుక్క ముక్క పక్క పెట్టాలి, మూల బొక్కలు మాత్రం మిచ్చేయకుతుంది. ముందే చెప్తున్నా చూడు నాకు.
పెళ్లి కాకముందు సినిమాలు షికారంటే పై పక్కన వలుగుతుంది.
ఇగో పెళ్ళికి నా దోస్తులు మస్తు మంది వస్తారు, పిచ్చి పిచ్చి బ్రాండ్ పెడితే నాకు నచ్చదు, నా బ్రాండే పెట్టాలి.
మందు మీద మన్నువయ్య. పెళ్లి గురించి మాట్లాడితే నీ మందు పంచాయతీ ఏంది?
ఈ పెళ్ళి అంటేనే మందు చిందుంటుంది, ఎంజాయ్ చేయాలి.
నీ మందు గురించి తెలుసులే, మన పెళ్లినే తాగి ఊగినవు.
హే ఆ రోజు మందేం బాగాలేకున్నది, ఒక పెగ్గైనా
ఒక్క పేగుకే గంతగానే ఊగినావంటే పుల్లు తాగితే పూలు రాదు ఏమో.
నీ పైసలతోటే తాగి తిరుగుతున్నా.
ఏ ఆపురి, మ్యాటర్ మీ పెళ్లి గురించి కాదు, నా పెళ్లి గురించి, దాని గురించి మాట్లాడురి.
ఆ పిల్ల ఎవరో తెలియదన్నావు కదరా?
ఎవరా పిల్ల? ఎవరు నాకు తెలియదే. ఆ పిల్ల ఎవరో నాకు తెలియదు.
నాకు ఏదో డౌట్ వస్తుంది.
నాకేం తెలియదు, నేనేం చేయలేదు, నాకేం తెలియదు.
నువ్వు కాదు పిల్లగాడు,
వాడా వాడైతే ఏదో ఒకటి ఖచ్చితంగా చేసే ఉంటాడు, వాని మీద నాకు డౌటే ఉంది.
అని మీద నీకేం డౌటు?
నా డౌట్ వదిలే కానీ నీ డౌట్ ఏందో చెప్పు.
నువ్వు ముందు చెప్పు.
లేదు నువ్వే చెప్పు.
లేదు లేదు, ఎప్పుడు నేనే చెప్పుతున్నా, ఈసారి నువ్వు చెప్పు.
హే ఏదో ఒకటి చెప్పరాదు.
నాకు శిరీష్ అన్న పిల్ల లేనట్టే అనిపిస్తుంది అని అనవసరంగా కొడుతుంది.
ఆ పిల్ల పేరు శిరీష కాదే, Siri.
ముద్దు పేరు పెట్టి పిలవద్దు అని చెప్పినా?
ఏ చెప్పింది నాకు కాదు వానికి.
ఎవరికో ఒకరికి చెప్పనైతే చెప్పినా కదా ఆ పిల్ల లేదంట.
అయితే ఇప్పుడు ఏందంట? ఉందని నేను నిరూపిస్తా.
ఎట్లనో చెప్పు.
చెప్పుడు కాదు చూపిస్తాపా.
Hey Siri, play some sad music.
నలుకుంటా బాడకావు. Siri లేదంటివి కదరా, Siri లేదంటివి కదరా.
అమ్మా అది Siri.
సిరే Siri.
The next day.
అబ్బా మా మోతేవారు ఎంత ముద్దుగా ఉండాడు, అచ్చం పెళ్లి పిల్లగా ఆడినట్టే ఉండాడు.
వాడు పెళ్లి పిల్ల అని లేక కాదు, అచ్చం పంది పిల్ల లాకుండాడు.
ఆడు పంది పిల్ల లేకుండా ఆడు.
హౌ
అంటే నన్ను పంది అంటున్నావా?
లేలే.
నీ సంగతి చెప్తా ఉండు. అరే మోతవారి, ఆ సీరియల్కి ఫోన్ చేయరా, పెళ్లి సంబంధం మాట్లాడుకుందాం, మూడాలు వస్తున్నాయట.
ఏందమ్మా? జవతే Siri, పెండ్లి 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 అంటావు, ఏంది నీ లొల్లి?
నీ తల్లి గార్దినా కొడుకా.
గాడిద నన్ను అంటున్నావా?
నిన్ను కాదే గార్దిన అంటున్నా, నువ్వు జరాగవే గార్ది. ఏ పెళ్ళై ముప్పై ఏళ్ళైంది, నేనే ఎదురు మాట్లాడాను, పెద్ద మూతవారి ఆయన ఆవురా బాల్ బచ్చగా.
గట్టిగా పట్టుకోకు, గుండెలు ఊడిపోతాయి.
ఏ గువ్వ వలుగుతుంది. ఏ ఐదు నిమిషాల టైం ఇస్తున్నా, వాళ్ళకి ఫోన్ చేయి, పెళ్లి పెట్టుకుందాం.
లేని సిరిని ఉందని చెప్పి అమ్మకాడ నన్ను ఇరికిస్తావా? ఛాన్స్ దొరికిందని కొడతావా? నిన్ను అమ్మకాడ ఇరికియకపోతే నేను మోతవరనే కాదు.
ఏమైంది మోతవారి, ఏమైంది బిడ్డ? చెంప మీద గట్టి కొట్టినాయిరా.
చెంప మీద కాదే, నా గుండె మీద కొట్టిండు.
ఏంది?
సిరికి నాకు ఇంకా పెండ్లి కాదే.
ఎందుకు? అది ఆడవిల్ల కదా.
అది ఆడపిల్లనే కానీ నాకు పెండ్లం కాదు.
అదే ఎందుకు?
సిరి నాకు చెల్లెలైతుంది.
చెల్లెలు ఎట్లయితుందిరా?
నా ఆయనకు వాళ్ళమ్మకు.
మీ నాయన ఎట్టోడు కాదు, నేను నమ్మను.
నువ్వు నమ్మవని నాకు తెలుసు, అందుకే ఇన్ని రోజులు నేను చెప్పలే. నేను నీకు ప్రూవ్ చేస్తావు కావాలంటే.
ప్రియతమా నువ్వు ఆడ కుశలమా నేని కుశలమే, నిన్ను వీడని నీడని నేనే కాంచం నేర్పెక్కాలే.
డాడీ.
చెప్పురా డిఎంకే.
డిఎన్కేనా అంటే ఏంది?
అది వాళ్ళకి తెలుసులే, కామెంట్లో రాస్తారు, నువ్వు తర్వాత చదువుకో.
సరేలే కానీ నీతో నా ముచ్చట మాట్లాడాలి.
నేను మస్తు బిజీగా ఉన్నారా భయ్, నేను రీల్స్ చూసుకోవాలి, ఏందో జల్దీ చెప్పి వెళ్ళిపో.
నాయన ముచ్చట ఏంటంటే, సిరి ఎవరు లేరు కదా.
లేదు
అబ్బా సాయిరామ్.
మరి ఈ విషయం అమ్మ చెప్పొచ్చుగా.
చెప్తే నాకేంటి,
ఓహో మందా, మందిప్పిస్తా.
మందు కాదు ఇంకేంటి చేస్తావా?
ఏం అడిగినా చేస్తా. చేస్తా.
తిట్టినా పడాలి, కొట్టినా పడాలి, ఏదైనా చేయాలి.
పడతా, పడతా, ఏదైనా చేస్తా.
చేసుడు కాదు, చిటికేసే లోపల ఏది అడిగితే అది చేయాలి.
చిటికేసలోపు చేయాలనా? కొన్నిసార్లు నేను ఇంట్లో ఉన్నాను కదా. నువ్వు ఏది అడిగినా చిటికేసలోపు చేయనికే నా కాడ ఒకటి ఉంది, తీసుకొస్తాను.
నాయనా ఇగో ఇదే నీ గిఫ్ట్.
ఇదేంద్రా గోళీల డబ్బా పట్టుకొచ్చినావు?
ఇది మామూలు డబ్బా కాదు, మ్యాజిక్ డబ్బా. ఏం అడిగినా చేస్తుంది, ఏది అడిగినా చేస్తుంది.
ఏది అడిగినా చేస్తుందా? చేయమని చూస్తా.
Hey Alexa, switch off the lights.
అవునే రో,
ఇప్పుడు చూడు. Hey Alexa, switch on the lights. చూసినావా మ్యాజిక్ ఎట్లుందో?
అవునేరా
ఇదే కాదు, ఇంకేం చెప్పినా చేస్తుంది. ఫ్యాన్ ఏమంటే ఫ్యాన్ వేస్తుంది, ఏసీ ఏమంటే ఏసీ వేస్తుంది, టీవీ పెట్టమంటే టీవీ పెడుతుంది, బంద్ చేయమంటే బంద్ చేస్తుంది, పాటలు కూడా పెడుతుంది.
అవునేరా, ఇంత మ్యాజిక్ చేస్తుందిరా ఈ డబ్బా.
మామూలు అనుకున్నావేంది, అమెరికా నుంచి మా ఫ్రెండ్ పంపిండు నాకు. నేను ఈ డబ్బా నీకు ఇచ్చేస్తా, నువ్వు అమ్మకు Siri లేదన్న విషయం చెప్పాలి.
కర్రె డబ్బా అన్ని పనులు చేసినాక నేను చెప్పనా బిడ్డ, చెప్తలే.
కర్ర డబ్బా కాదు, మ్యాజిక్ డబ్బా. Bye daddy.
అబ్బా ఇంత బాగుందేరా. అలెక్సా,
అమ్మా అమ్మా, నీకు నిద్ర ఎట్లా పడుతుంది? నాయన ఆడెవరో అలెక్సాతో మాట్లాడుతుండు.
అలెక్సా పోతురా?
ఎవరంటావేందే, ఆమెనే నిన్న చెప్పినా కదా.
ఏ అలెక్సా ఉమ్మరిస్తుంది జర ప్యాని. ఏ నా మాట నా పిల్లం కంటే నువ్వే మంచిగా వింటున్నావు కదా.
శివయ్య, మీ నాయన దేనితోనూ మాట్లాడుతున్నారా?
ఎవరితోని?
అలెక్సా అలెక్సా అంటున్నాడు.
అది అలెక్సా కాదు, మోనాలిసా.
మోనాలిసాతో ఏం చేస్తారా?
మోనాలిసాతో ఏం చేస్తాడు? పూసలు అమ్ముతాడు అనుకుంటున్నావా? ఇద్దరు కలిసి నీ కాపురంలో నిప్పులు పోస్తారు.
పా కాకి మొక్క ఫోన్ సంగతి చెప్తాపా.
నువ్వు ఆగు, ఇప్పుడే ఓకు, ఇంకొన్ని రోజులు చూద్దాం ఏం చేస్తాడో, అప్పుడు ఏం చేయాలో అది చేద్దాం.
అలెక్సా టీవీ పెట్టు. అలెక్సా యూట్యూబ్ ఆన్ చేయి. అలెక్సా ఒసేరాంలో పాటలు పెట్టు.
Sorry sorry sorry.
Alexa ఏ సాంగ్ చేయి, వచ్చి పండుకుంటా.
చూసినావా, ఇన్ని రోజులు ఏమైనా కావాలంటే నాయన తారా నాకు అది కావాలి, నాయన తారా నాకు ఇది కావాలి అన్నటోడు కదా. ఇప్పుడు చూడు, ఏం కావాలన్నా అలెక్సని మోనాలిసానే అడుగుతున్నాడు.
ఏడుంటుంది రాది?
ఏడుంటుందో నాకు తెలియదు కానీ నాయనకైతే బాగా తెలుసు. పోయి రెండు గుద్దులు గుద్దు ఆయన్నే చెప్తాడు.
మసిగుడ్డ మొక్క ఫోన్కి మౌనాలిక కావాలన్నా రోట్లేసి మిరపకాయలు దంచినట్టు దంచుతా.
దంచిపో.
ఎక్కడ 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 ఉందో తారక.
అదే నేను అడుగుతున్నా, ఏడుందా వయ్యారి?
అగో తిప్పుకుంటూ వచ్చింది కదా, నా ముందరనే ఉంది కదా.
ఈ ఒగల మాటలు మాట్లాడితేనే నాకు చిగల పేను బతుకమ్మేస్తుంది.
అరే పంది పిల్ల కోపం వస్తుంది ఎందుకో పంది నీకు అంత కోపం?
ఇలా పర్సు పిల్ల కానీ అయినావు కదా, నేను పంది లేకనే కనబడతలే, పాసిపోయిన మొక్క పోడా.
ఎందుకు బేబీ గర్వమవుతావు? గర్వమైతే నీ బుగ్గలు ఎర్రగవుతాయి, అంత కోపం తెచ్చుకోకు.
నువ్వెన్ని ఒగల మాటలు చెప్పినా దాన్ని వదిలిపెట్టేదే లేదు, అది ఎవరితో తెలియాలి. ఇయ్యాల
ఎవరక్క ఎవతే అది?
నిన్న సంధి ఆ పని చేయి ఈ పని చేయి అంటున్నావు కదా, అదే మోనాలిక.
ఓ ఆలిబెత్రదానా, మోనాలిక కాదు, దాని పేరు అలీసా.
అలిస అంటుండ్రా, మోనాలిక అంటివి కదరా నువ్వు.
అలెక్సనా? ఇవి ఇంకొక ఆమెనేమో.
నేను ఈ రోజు నుంచి నిన్ను ఒట్టిగా ఎండబెడతా.
The next day.
ఏ అలెక్సా, ఈ బుడ్డోని ముట్టిగడుగు.
మళ్ళా లెక్స్ అంటుండే, మళ్ళీ ఏం చేసి నేను?
ఏయ్ ఏమైంది, ఎవరు తెచ్చిందని ఏడుస్తున్నావు?
సంసార్ లేక సైతం తీసుకొస్తే ఏడోకేం చేయను?
ఓ సుండేలు మొక్కందానా, ఒకదానితోటే ఏగలేక వస్తున్నా, ఇంకో దాని తెచ్చి నేనేం చేస్తా?
నాకేం తెలుసు, ఎత్తుకొని ఊరు ఎగుతాయో. ఫస్ట్ ఏవతా చెప్పు తిప్పులాడి.
ఏ నీ పై బాగా తింబిరి పట్టి నీ తింబిరి తీస్తా. ఎవరి గురించి అడుగుతున్నావు?
నీకు తెలియదా? నిన్న నుంచి పని చేపించుకుంటున్నావు, దాని గురించి అడుగుతున్నా నేను.
ఓ అలెక్షనా?
అలెక్సనా మౌలాలికనో మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుందో అది తెలియాలి నాకు.
ఓ పిచ్చిదానా, అది మనిషి కాదే.
మంచి కాదా? దయాలతో మాట్లాడుతున్నావు.
నీ అవ్వ, అది మనిషి కాదు దయ్యం కాదే, సాఫ్ట్వేరు. మనం ఏది అడిగితే అది చేస్తుంది.
ఓహో, అలెక్సా అంటే సాఫ్ట్వేరా, అమ్మాయి కాదా?
కాదు సాఫ్ట్వేరే.
మరి Siri? మరి ఇన్ని రోజులు Siri అంటే ఆడపిల్ల అంటే కదా.
ఓహో అదా, మీ అమ్మకాడ ఇరికితామని అట్లా చెప్పిన.
చూసినావు ఈ నల్లికుట్లోని ఇన్ని రోజులు నన్ను కొట్టించింది నీ కాడ.
నలుకుట్లోడా లేనిపోని అబద్ధాలు చెప్పి నా పిల్లగాని ఇన్ని రోజులు కొట్టించినావు.